హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఏంటి మేడం అలా మాట్లాడుతున్నారు? నేను ఒక నటుణ్ణి, అలా మీరు అవమానపరచకూడదు కదా. ఇక వీరేంద్ర కోపంతో, రే నీ సోదాపరా, అయినా నువ్వు నటుడువైతే నేనేం చేసుకోవాలరా? నేను చెప్పే విషయాలు మాత్రమే నువ్వు విను, నీ సోది కబుర్లు నాకు చెప్పకు, టైం వేస్ట్ అవుతుంది, వినే ఓపిక కూడా మాకు లేదు. నేను చెప్పే విషయాలు బాగా గుర్తుపెట్టుకో. ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు? మీరు ఒక్కసారి చిటికలో చెప్పారనుకుంటే నా మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. ఇక ఇషిక కోపంతో, ఈ ఓవర్ యాక్షన్ పనికిరాదు, నేను చెప్పే మాటలు జాగ్రత్తగా విను. నువ్వు స్వామీజీ గెటప్లో వచ్చాక ఒక విషయం చెప్పడానికి వచ్చాను. రుద్ర ఆపదలో ఉన్నాడు. రుద్ర ప్రాణాలను కాపాడాలనుకుంటే తప్పకుండా రుద్రకి పెళ్లి చేయండి. మీరు ఒక పేదింటి అమ్మాయితో రుద్రకి పెళ్లి చేయండి, అప్పుడే రుద్ర జీవితం బాగుంటుందని చెప్పండి. ఆ తర్వాత మరి పేదింటి అమ్మాయి ఎవరు అని మా ఇంట్లో వాళ్ళందరూ అడుగుతారు. అప్పుడు నువ్వు ఏం చెప్పాలో నీకు తెలుసు అనుకుంటా. రుద్రపై తల మీద ఉండే నీరు గంగా, ఆమె పేరు గంగై ఉండాలని చెప్పు. ఆ తర్వాత మా ఇంట్లో వాళ్లకు ఎట్టకేలకు తెలుస్తుంది ఎవరికిచ్చి పెళ్లి చేయాలో. అర్థమైంది కదా? అంటే అది మేడం, మీరు చెప్పేది ఒక్క విషయం కూడా అర్థం కావట్లేదు. ఇంటికి రమ్మనడం ఏంటి, పేదింటి అమ్మాయిని పెళ్లి చేయడం ఏంటి, ఆ పేరు ఎలా తెలుసుకోవాలనుకుంటే రుద్ర మీదపై నీళ్లుంటాయి కదా, అదే గంగ అని చెప్పడం ఏంటి? ఏం అర్థం కావట్లేదు మేడం. ఒక్కసారి చెప్తే అర్థం కాదా? నేను చెప్పినట్టు చేయి, మా ఇంట్లో వాళ్ళకు అందరికీ అర్థమవుతుంది. ఇలా నువ్వు ప్రతిదానికి విసిగించావనుకో నీ ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటారు. అయ్యో మేడం, అలాంటి పని మాత్రం చేయొద్దు. మీరు చెప్పినట్టుగానే పొల్లు పోకుండా మీరు చెప్పినట్టుగానే చేస్తాను. సరే అయితే నీకు కావాల్సిన అడ్వాన్స్ కొట్టేశాను, వెళ్ళి కాస్ట్యూమ్ ధరించు. ఓకే మేడం, మీరు చెప్పారు కదా, ఇక చిటికెలో మీ ఇంటికి వచ్చేస్తాను అనుకుంటూ వెళ్ళిపోగానే ఇక ఇషిక సంతోషంతో, చూసావా బ్రో, ఇక గంగ మన ఇంటికి కోడలుగా రాబోతుంది. ఇక మనం గంగకు ఘన స్వాగతం ఇవ్వాలి. ఆ తర్వాత దాన్ని మనం పైకి పంపించే ప్లాన్లో ఉండాలి, లేకపోతే అది మనతోనే ఆడుకుంటుంది. అవును ఇషిక, గంగ ఇంటికి కోడలిగా రావాలి, ఆ తర్వాత దాన్ని పైకి పంపించే ప్లాన్లో ఉండాలి. ఇటు ఏమో రుద్ర ఆలోచిస్తూ గంగకు అభిమానంతో డబ్బులు ఇస్తున్నా తీసుకోవట్లేదు. గంగకు డబ్బు మీద వ్యామోహం ఉండదని తెలిసింది. గంగ అల్లరి పిల్ల, చాలా మంచిది, కల్మషం లేని అమ్మాయి, చూడ్డానికి అల్లరి పిల్లలా కనిపిస్తుంది. తన మాటలు మాత్రం మ్యాజిక్లా ఉంటాయి, అందరినీ ఆకర్షిస్తూ ఉంటుంది. తను చేసిన సహాయాన్ని ఎన్నటికీ మర్చిపోలేను. అలాంటిది తనకి డబ్బుల రూపంలో ఇస్తే కూడా తీసుకోవట్లేదు. మరి నేను తనకి ఏది ప్రజెంట్ చేయాలి అని రుద్ర ఆలోచిస్తూ, ఇప్పుడు అర్థమైంది, ఏ ఆడపిల్లలకైనా పట్టీలంటే చాలా ఇష్టపడతారు. అలాంటిది గంగకు పట్టీలను గిఫ్ట్గా ఇస్తే గంగ తప్పకుండా తీసుకుంటుంది, ఎందుకంటే అభిమానంతో ఇస్తాను చెప్తాను అనుకుంటూ రుద్ర సంతోషంతో ఇక గంగ దగ్గరికి వచ్చి, గంగా, నాకు కాస్త దాహంగా ఉంది, మంచినీళ్ళు ఇవ్వవా? అయ్యో ఏంటి సార్, మీకు దాహంగా ఉందా? మీరేం టెన్షన్ పడకండి సార్, మీరు చేతులను సాపండి, నేనేమో క్యాన్తో నీళ్లు పోస్తాను, మీరు తాగండి సార్. అలాగే గంగా అనుకుంటూ ఇక రుద్ర మంచినీళ్ళు తాగిన తర్వాత, సరే గంగా, నీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలనిపించింది, నేను ఇచ్చిన గిఫ్ట్ తీసుకుంటావా లేదా? ఏంటి సారు అలా మాట్లాడుతున్నారు? మీరు ప్రేమతో ఏ గిఫ్ట్ ఇచ్చినా సరే తప్పకుండా తీసుకుంటాను. సరే గంగా, నీకోసం ఈ పట్టీలు తీసుకొచ్చాను చూడు. రుద్ర సారు, పట్టీలు చూడ్డానికి చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చాయి. కానీ సార్ ఎందుకు ఇవన్నీ నా కోసం ఎందుకు తెచ్చారు సార్? చెప్పాను కదా గంగా, నా కోసం ఎంతో చేస్తున్నావు, అలాంటిది డబ్బుల రూపంలో ఇస్తున్నా కానీ నువ్వు తీసుకోవట్లేదు, అందుకే ఇలా గిఫ్ట్ రూపంలో ఇచ్చాను. గంగా, నీ కాలు పట్టు, పట్టీలు పెడతాను. ఏంటి సార్, అయినా మీరు నా కాళ్ళని పట్టుకొని పట్టీలు పెట్టడం ఏంటి సార్? అలాంటి పని చేయొద్దు సార్, నేను పాపాన్ని మూట కట్టుకుంటాను. ఏంటి గంగ సిల్లీగా మాట్లాడుతున్నావు, నీ కాళ్ళని పట్టు, పట్టీలు పెడతాను అని అనేసరికి గంగ కాళ్ళని పట్టగానే ఇక రుద్ర పట్టీలు పెట్టడంతో గంగ చూసి చాలా సంతోషపడిపోతుంది. రుద్ర సార్, మీ మనసు ఏంటో నాకు బాగా తెలుసు సార్, చూడ్డానికి కాశ్మీర్లా ఉంటారు కానీ మీ మనసు మాత్రం వెన్న సార్. ఏంటి గంగా, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు సార్. ఇదిలా ఉండగా స్వామీజీ మారువేషంలో ఇక ఇషిక వాళ్ళింటికి వచ్చి, హరహర మహాదేవ శంభో శంకర, ఈ ఇంటికి పెద్ద కీడు ఉంది, ఒక ప్రాణం కూడా పోయింది, మళ్ళీ ఇంకో ప్రాణం పోవాలనుకుంటున్నారా? మరి ఈ ఇంటి యజమాని ప్రాణం పోకూడదనుకుంటే నేను చెప్పే విషయాలు జాగ్రత్తగా వినండి అని అంటుంటే ఇదంతా విజయేంద్ర విని, స్వామీజీ ఏం మాట్లాడుతున్నారు? ఒక ప్రాణం పోయింది, మళ్ళీ ఇంకో ప్రాణం పోతుందని ఏదేదో అంటున్నారు. అవునండి, నేను చెప్పే మాటలు నిజమే కదా, ఒక ప్రాణం పోయింది, మళ్ళీ ఇంకో ప్రాణాన్ని పోగొట్టుకోవాలనుకుంటున్నారా? ఇది విని శకుంతల టెన్షన్ పడుతూ, చెప్పండి స్వామి, అయినా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒక పేదింటి అమ్మాయి ఈ ఇంటికి కోడలుగా రాబోతుంది. ఆ రుద్రుడి కోపాన్ని చల్లార్చేది, తలపై నాట్యమేసేది కేవలం గంగ మాత్రమే. ఇంతలో ఇషిక మాట్లాడుతూ, అంటే కేవలం శివునిపై డ్యాన్స్ వేసేది గంగే కదా స్వామీజీ? అవునమ్మా, అక్షరాలను చెప్పేది నిజమేనమ్మా. ఆ అమ్మాయి ఇంటికి కోడలుగా రావాలి, అప్పుడే మీకు పట్టిన కీడిపోతుంది. ఇక శకుంతల కోపంతో, చూడండి స్వామీజీ, అయినా ఆ అమ్మాయి కాకపోతే పేదింటి అమ్మాయిలు చాలామంది ఉంటారు కదా. అమ్మా, మీరు చెప్పినట్టుగా అంత ఈజీ కాదు, దైవ సంకల్పం ఏదనుకుంటే అదే జరుగుతుంది. గంగ ఈ ఇంటికి కోడలుగా రావాలమ్మా, అదే తథ్యం.
నీ బిడ్డ ఇప్పుడు గర్భవతితో ఉంది, ప్రాణగండం జరగబోతుంది. నా మాట విని రుద్రకి గంగకి పెళ్లి చేయండి. అప్పుడే నీ బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. నా మాట విని మీరు చేస్తే మీకే మంచిది, ఆ తర్వాత మీ ఇష్టం అనుకుంటూ స్వామీజీ వెళ్ళిపోగానే ఇక శకుంతల ఆలోచిస్తూ, చూడండి, ఆ రుద్ర కంటే నా బిడ్డ ప్రాణాలే ముఖ్యం. నా బిడ్డకు ఏదైనా జరగరాని జరిగితే నేను భరించను. ఏవండి, నేను చెప్పే విషయాలు మీకు అర్థమయ్యాయి అనుకుంటా. ఈ విషయాన్ని వెంటనే అతనికి చెప్పండి. ఏంటి శకుంతల, ఏం మాట్లాడుతున్నావు? అంటే రుద్రకి గంగకి పెళ్లి చేయమని చెప్తున్నావా? నేనేం చెప్పట్లేదండి, నా బిడ్డ ప్రాణాల గురించి ఆలోచించి చెప్తున్నాను అంతే. ఎలా అయితే శకుంతల, నీకు రుద్ర అంటే ఇష్టమని నాకు తెలుసు, కానీ మనసులో ప్రేమిస్తూ కూడా బయటికి చెప్పలేకపోతున్నా. ఇటు ఏమో వీరేంద్ర సంతోషపడుతూ, అయ్యో పిచ్చి మామయ్య, ఇదంతా స్కెచ్ వేసిందే మేము. గంగ ఇంటికి కోడలిగా రావాలని మేము అనుకుంటున్నాం. దాని పతనం కోసం, అంతం కోసమే కదా ఇదంతా స్కెచ్ చేసింది. రేషిక సంతోషంతో, బ్రో మన ప్లాన్ సక్సెస్ అయింది. ఇక గంగా త్వరలోనే ఈ ఇంటికి కోడలుగా రాబోతుంది. మన ప్లాన్ కూడా వర్కౌట్ అవబోతుంది. ప్రీతి సంతోషంతో, చూసావా ప్రమీల వదిన, గంగ ఈ ఇంటికి కోడలుగా రాబోతుందంట. అంటే ఇప్పుడు గంగ నాకు వదినైపోతుంది. గంగ ఈ ఇంట్లో ఉన్నప్పుడల్లా కలకలలాడిపోతూ ఉండేది. అలాంటిది గంగ లేకపోతే ఏదో కోల్పోయినట్టుగా అనిపించేది ఇన్ని రోజులు. ఇప్పుడు గంగ ఈ ఇంటికి కోడలుగా రాబోతుంది ప్రమీల వదిన, చాలా సంతోషంగా ఉంది. అవును ప్రీతి, నేను కూడా చాలా సంతోషపడుతున్నాను. తన మాటలతో అందరినీ మ్యాజిక్ చేస్తుంది, ఇట్లే అందరినీ ఆకర్షిస్తుంది. ఇక విజయేంద్ర సంతోషంతో రుద్ర దగ్గరికి వచ్చి అన్ని విషయాలు చెప్పడంతో, ఏంటి పెద్దనాన్న ఏం మాట్లాడుతున్నావు? అయినా గంగను పెళ్లి చేసుకోవడం ఏంటి? గంగను పెళ్లి చేసుకోకపోతే ప్రీతికి గండం ఉండడం ఏంటి? అయినా ఈ మూఢనమ్మకాల్ని ఎందుకు నమ్ముతున్నావు పెదనాన్న? చూడు రుద్ర, నువ్వు నమ్మకపోయినా పెద్దవాళ్ళం మేం నమ్ముతాం. అలాంటివి నమ్ముతేనే మనం ఈ స్థాయిలో ఉన్నాం. నా మాట విని నువ్వు తప్పకుండా గంగని పెళ్లి చేసుకోవాలి, లేకపోతే నా మీద ఒట్టే. రుద్ర, నీకు విషయం చెప్పడం మర్చిపోయాను. మీ శకుంతల పెద్దమ్మ కూడా ఈ పెళ్లి చేసుకోమని చెప్పింది. నువ్వు కనుక గంగను పెళ్లి చేసుకోకపోతే ఇక జీవితాంతం నీతో మాట్లాడానని కూడా చెప్పింది. కానీ పెదనాన్న, నాకు పెళ్ళి అంటేనే ఇష్టం లేదు. అలాంటిది బలవంతం చేస్తే నేనెందుకు చేసుకుంటాను? చూడు రుద్ర, నువ్వు కనుక గంగను పెళ్లి చేసుకోకపోతే ప్రీతికి ప్రమాదం ఉంది. తన కడుపులో పెరుగుతున్న బిడ్డకు ప్రమాదం ఉందంట. నా మాట విని తప్పకుండా గంగను పెళ్లి చేసుకోవాలి. లేకపోతే ప్రీతికి కడుపులో పెరుగుతున్న బిడ్డ కూడా ప్రమాదమంట. మరి నీ చెల్లెల కోసమైనా గంగను తప్పకుండా పెళ్లి చేసుకోవాలి. నాకు మాట ఇవ్వు రుద్ర అని అనేసరికి రుద్ర బాధతో, పెదనాన్న, నా చెల్లె ప్రమాదంలో ఉందని చెప్తున్నావు కాబట్టి తప్పకుండా గంగను పెళ్లి చేసుకుంటాను. గంగ ఇష్టంతో కాదు. నేను ఒంటరిగా జీవించాలనుకున్నాను, కానీ చివరికి గంగ నా భార్యగా రాబోతుంది. కేవలం నా చెల్లి కోసమే పెదనాన్న, అంతకు మించి ఏం లేదు. రుద్ర, నాకు తెలుసు నాన్న, ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచిస్తావని. కానీ నువ్వు ఏ తప్పు చేయకపోయినా అందరూ వేలెత్తి నిన్నే నిందిస్తున్నారు. అది నేను భరించలేకపోతున్నాను. ఏదో ఒక రోజు అందరికీ నిజాలు తెలుస్తాయి. ఇక నువ్వు నిర్దోషివని తప్పకుండా తెలుస్తుంది రుద్ర. కాలం అన్ని రోజులు ఒకేలా ఉండదు, కాస్త మార్పు కూడా ఉంటుంది. విధి తప్పకుండా శిక్ష ఇస్తుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.